లూజ్
హాయ్ అండి, ఇక్కడ మా స్టూడెంట్ వచ్చేసి
Body loose six, shoulder four,
సమ్మర్ frock model two cutting చేస్తుంది. అయితే training సెంటర్ timings ఏంటంటే only ఉదయమే అండి, మార్నింగే లెవెన్ నుంచి వన్ వరకు.
three and half
అయితే తను ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఈవినింగ్ కూడా ఒక గంట వస్తా అని మాట్లాడుకుందనమాట. ఇప్పుడు ఈవినింగ్ వచ్చి ఇంకో ఫ్రాకు, ఉదయమే ఒక ఫ్రాక్ కుట్టేసింది, మళ్ళీ ఈవినింగ్ రెండో మోడల్ మోడల్
పొడవు పెట్టు ఫస్ట్, బాడీ పొడవు.
పొడవు
టూ కూడా కటింగ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు అదే వీడియో అనమాట ఇది.
ఇక్కడ ఒక వేస్ట్ లైన్ కొట్టుకోవడం అలవాటు చేసుకోవాలి.
రేపు ఆల్రెడీ సండే కదా, రేపు ఇంట్లో కుట్టేస్తా అని చెప్పి.
ఇప్పుడు ఉండని కానీ నీకు పైకే వస్తుంది, పైనుంచి వస్తుంది.
దానివల్ల ఏంటంటే తొందరగా నేర్చుకున్నట్టు ఉంటుంది.
అది ఇది ఉంది కదా స్కేల్,
ఇంకా మండే నుంచి సీజనల్ ఫ్రాక్స్ కుట్టొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈవినింగ్ కూడా తన క్లాస్కి వచ్చిందనమాట.
ఇప్పుడు నీకు ఇది మారుతుంది.
<laughs> ఫస్ట్ షోల్డర్ ఫస్ట్ షోల్డర్ ఫోర్,
షోల్డర్ తీసుకో. ఇప్పుడు లూజ్ తీసుకోవాలి.
ఇది లూజ్ అంటే
Body loose six,
body loose six.
summer frock model two,
సంఖ వచ్చేసి సంఖ క్రాస్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్.
శంఖ క్రాస్. ఆ టేప్తో అట్లనే లైన్ కొట్టడం అలవాటు చేసుకోవాలి.
రావట్లేదు నాకు.
టేప్ పక్క నుంచి కొట్టు వస్తుంది, అట్లా లైన్ కొట్టాలి. అట్లా కొడితే అదే కొంచెం అలవాటు అవుతుంది, ఊరికే స్కేల్ పెట్టుకోకుండా.
ఇక్కడ
ఇది కూడా కొట్టు.
ఇక్కడ కూడా కొట్టేసాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్. పొడవు వచ్చేసి లెంత్ అంటారు కదా, length five and half.
అసలు అయితే ఫైవే, ఒక్క పావు ఎక్కువ తీసుకో అంతే.
ఫైవ్ అండ్ హాఫ్ కదా, ఫైవ్ పెట్టిన ఫైవ్ అండ్ హాఫ్.
బాడీ పొడవు ఎంత?
ఈ దానికి ఫైవ్ అండ్ బాడీ పొడవు ఫైవ్ ఫైవ్ పావు.
బాడీ పొడవు ఐదే, పావు పెట్టి ఇక్కడ అంతే, ఆ పావు చాలు. కుట్టు కోసం కొంచెం ఎక్కువ, అసలు పెట్టొద్దు కానీ కుట్టు కోసం కొంచెం ఎక్కువ, ఎందుకంటే సమ్మర్ ఫ్రాక్ కాబట్టి మరీ ఇది దగ్గరకు అయిపోద్ది కాబట్టి కొంచెం ఒక పావు ఎక్కువ పెట్టుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి దీనికి ఎంత ఇక్కడ
ఇది ఇది గీసుకో, డబ్బా డబ్బా గీసుకుంది మళ్ళీ అది అర్థం కాదు. ఇప్పుడు నువ్వే చేయి ఇక, నువ్వే చేయి ఇప్పుడు.
ఇప్పుడు వచ్చేసి దీనికి సెంటర్, ఇది సెంటర్ వచ్చేసి
డాట్ పెట్టు.
డాట్ పెట్టేసుకొని
అంతే.
ఇక్కడ స్ట్రైట్
నెక్ నెక్ విడత ఎక్కడ దాకా ఉందో, నెక్ డీప్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఒక లైన్ కొట్టుకోవాలి.
మార్క్ కొట్టేసుకోవాలి.
చంక రౌండ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఒక లైన్ కొట్టుకోవాలి.
మళ్ళీ చంక ఒక్క లైన్ కొట్టేసుకోవాలి.
లైన్లు కొట్టడమే రావాలి మంచిగా. ఎన్ని పేపర్లు ఉన్నాయి?
ఫోర్
ఫోర్ ఎందుకు, అది తీసేయి, ఇంతవరకు చేయి. అయ్యా కింది తీసేయి, అంతవరకు చేయి.
టూ ఒక్కటే వస్తుంది కదా ముందు భాగం.
ఒక భాగమే వస్తుంది. అవును, చాలు మరి.
టూ వచ్చేస్తే
న్యూస్ పేపర్ చేసేటప్పుడు ఇటు రావాలి, అట్లా రా, అటు నుంచి ఇటు రావద్దు, ఇటు నుంచి అటు పోవాలి ఎప్పుడైనా.
ఇక్కడ కట్ చేసేయాలి. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేయొద్దు, ఫస్ట్ ఇక్కడ కట్ చేయాలా?
ఇది కట్ చేయి. ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా చేయాలి. ఇప్పుడు రౌండ్ అనుకో, ఇట్లనే చేస్తాం కదా, పైనుంచి కిందికి రావద్దు. ఇట్లా ఇట్లా అలవాటు చేసుకోవాలి హ్యాండ్ అనేది. విడది ఇట్లా పెట్టు. అది అర్థమైందా? న్యూస్ పేపర్ చేసేటప్పుడు నాలుగు మడతలు చేయి, అప్పుడు రెండు భాగాలు వస్తాయి.
అదే అందుకే ఇది వేసిన ఇప్పుడు నాలుగు.
ఏం కాదులే, ఇది ఎందుకు వేస్ట్ చేస్తావని, ఇది గీతలు గీతలు ఉంది కదా.
ఆ.